నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. ప్రత్తిపాడు మండలం లంపకలోవ శ్రీ వరసిద్ధి వినాయక ఆలయ ప్రాంగణంలో సమరసేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిన్నారులతో అత్యంత భక్తి శ్రద్ధలతో కోలాట కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. హిందూ మతం ప్రచారకులు బాదం రాజబాబు పార్వతీ సారథ్యంలో నిర్వహించిన చిన్నారుల నగర సంకీర్తన కోలాట భజన గ్రామస్తులను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా కోలాటం గురువులు నిమ్మగడ్డ శివరామకృష్ణ మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని క్షేత్రస్థాయిలో విస్తరించే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం భాషా సాహిత్య ప్రాజెక్టులో భాగంగా కట్టమూరు గ్రామానికి చెందిన సంగీత కళాకారుల బృందం కుంచే అచ్చారావు నేతృత్వంలో విఘ్నేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో తొంభై రోజుల పాటు చిన్నారులకు కోలాటంతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నేర్పించడం జరిగిందన్నారు. టీటీడీ, ఉడిపి తదితర క్షేత్రాల్లో కోలాటం ప్రదర్శించే అవకాశం వస్తుందని, కలియుగంలో చెప్పిన విధంగా హరిరామ సంకీర్తన చేసిన వారికి మరుజన్మ ఉంటుందని తెలిపారు. హిందూ ధర్మాన్ని పరిరక్షించడంలో తామందరం కలిసికట్టుగా ఉండాలన్నారు. ఆధ్యాత్మికతను పెంపొందించే విధంగా రూపొందించిన కోలాట భజన గ్రామస్తులను ఆకట్టుకుంది. అనంతరం కోలాట గురువులను సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సమరసేవ ఫౌండేషన్ బి వీర్రాజు, వడిసలేటి పార్వతి, రెడ్డి శేఖర్, ఇంటి బాబురావు, సమ్మిటి నాగేశ్వరరావు, హేమశ్రీ, గ్రామస్తులు తదితర చిన్నారులు పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానములు దాస సాహిత్య ప్రాజెక్టులోని భాగంగా మన యొక్క లంపకలోవ గ్రామంలో ఈ వేళట రోజు నాడు నూతనంగా చిన్నారులు మరి ఎంతో చక్కగా దాదాపు మూడు నెలల నుండి ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మరి ఎంతో చక్కగా నేర్చుకోవటం, ఈ వేళట రోజున ఆ యొక్క వేద మంత్రాల నడుమ ఆ యొక్క విఘ్నేశ్వర స్వామి వారి పూజా కార్యక్రమాన్ని మరి ఎంతో చక్కగా మన గ్రామంలో మన యొక్క విఘ్నేశ్వర స్వామి వారి ఆలయంలో నిర్వహించుకుని మొట్టమొదటి నగర సంకీర్తన కార్యక్రమాన్ని చేస్తూ మరి అదే రోజు నైటు అదే ఈ వేళట రోజు రాత్రి ఏడు గంటల నుండి మన గ్రామంలో చక్కటి మొట్టమొదటి ప్రదర్శన కార్యక్రమాన్ని కూడా మరి చిన్నారులు ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి దీనికి ఎందరో పెద్దలు, గ్రామంలో కళాకారులు, మరి అలాగే ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మరి ఎంతో చక్కగా ప్రతిరోజు కూడా వచ్చి నేర్పించినటువంటి కళాకారులు మరి కా కట్టమూరు వాస్తవంటి అచ్చారావు గారు, వారి సంగీత కళాకారులు, అలాగే మరి ఎన్నో గ్రామాల్లో ఎన్నో విశిష్టత చేసినటువంటి సేవలు పాల్గొంటూ అతి తక్కువ టైం కేటాయించి ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క కోలాట కార్యక్రమాన్ని నేర్పించడానికి మరి అచ్చారావు గారు రావటం, అలాగే వారితో పాటు వారి కుమారులు మరి రాజుగారు మరి వారు కూడా రావటం. ఇదే కాకుండా మాకు వేళ విశిష్టమైన రోజు ఏమిటంటే మరి సమరస సేవా ఫౌండేషన్లో కూడా పెద్దలందరూ కూడా వచ్చి ఉన్నారు. వారి చేతుల మీదుగా తులసిమాలలు, అలాగే మంచి చక్కటి స్వామివారిని కొలిచే చక్కటి గ్రంథ కీర్తనలు, అలాంటి స్వామివారి చిత్రపటాలు, అలాగే స్వామివారి ఏదో పెట్టినటువంటి ఒక చక్కటి పెన్ను అనే కార్యక్రమాలను కూడా వారు ఎంతో చక్కగా నిర్వహించటం, ఈ వేళట రోజు నాడు ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రతి నోటా కూడా హిందూ ధర్మాన్ని ఉద్ధరించడానికి, హిందూ ధర్మం ముందుకు సాగాలంటే ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనం చాలా చోట్ల చేయాలి, చేయించాలని ఎంతో దృఢ సంకల్పంతో మరి పెద్దలందరూ కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. మరి దానిలోని భాగంగా మరి సమరస సేవా ఫౌండేషన్ పెద్దలు వారు కూడా ఉన్నారు. మరి వారు కూడా ఉండి ఈ వేళటి రోజు నాడు యొక్క కార్యక్రమం ఎంతో జయప్రదం చేసినటువంటి వీరందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే చిన్నారులు మరి అటు విద్యాభ్యాసంలో కూడా చక్కటి చదువుకుంటూ మంచి మార్కులు తెచ్చుకుంటూ అతి తక్కువ టైం కేటాయించి మరి చిన్నారులు ఎంతో చక్కగా నేర్చుకోవటం, ఈ యొక్క ప్రదర్శన కార్యక్రమాన్ని మీరు అందరూ చూస్తున్నారు. చిన్ని చిన్ని పిల్లలు వీళ్ళు మరి వీళ్ళు కొద్ది టైం కేటాయించి ఆ హరిభజన కార్యక్రమాన్ని నేర్చుకోవటం, మరి ఈ వేళటి రోజు నాడు మరి మన గ్రామంలోనే కాకుండా అటు తిరుమల తిరుపతి దేవస్థానంలోకి వెళ్ళటం, కాశీ పుణ్యక్షేత్రానికి వెళ్ళటం, ఉడిపి క్షేత్రానికి, ప్రతి క్షేత్రంలో కూడా వెళ్ళి మన యొక్క చిన్నారులు అక్కడ ప్రదర్శన చేయటానికి ఎంతో చక్కటి అవకాశం ఇది. అదే కాకుండా ఈ వేళటి రోజునాడు ఆరోగ్యరీత్యా కూడా మరి కలియుగంలో మరి చక్కటి ఆరోగ్యం కూడా కావాలి వీళ్ళకి. కలియుగంలో హరినామ సంకీర్తనలు కూడా చేయాలి. హరినామ సంకీర్తన ఎవరైతే ఈ యొక్క హరినామ సంకీర్తన చేస్తారో వారు మరలా మానవ జన్మ జన్మించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలుపంచుకునే చిన్నారులను కన్నటువంటి తల్లిదండ్రులకు కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.